సరస్ మేళా రెండు రోజులు మాత్రమే. గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్. గుంటూరు నల్లపాడు రోడ్లోని రెడ్డి కాలేజీ ఎదురు ఉన్న గ్రౌండ్లో జరుగుతున్న సరస్ మేళా అఖిల భారత డ్వాక్రా బజార్ రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమం మరో రెండు రోజుల పాటు మాత్రమే ఉందని గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ తెలిపారు. శుక్రవారం తూర్పు నియోజకవర్గ కార్యాలయంలో ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ మాట్లాడారు. ఇంకా ఎవరైనా సరస్ మేళాను సందర్శించిన వారుంటే సందర్శించాలని, కొనుగోలు చేసి చేనేత కార్మికులను ప్రోత్సహించాలని కోరారు.
గుంటూరు నగర వేదికగా గత ఎనిమిదో తారీఖు నుండి పద్దెనిమిది తారీఖు వరకు నిర్వహిస్తున్నటువంటి సారస్, ఏదైతే ఇండియా డ్వాక్రా ఎక్స్పో పేరుతో ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల ఆర్థిక అభ్యున్నతి కోసం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి స్వయం సహాయక సంఘాలకు సంబంధించినటువంటి మహిళలు తాము ఉత్పత్తి చేసేటువంటి ఉత్పత్తులను రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలకు, అలాగే దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి స్వయం సహాయక సంఘాలకు సంబంధించినటువంటి మహిళలను ఢిల్లీ వేదికగా జరిగేటువంటి సారస్ మేళాను ఈసారి కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖకు సంబంధించినటువంటి మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు నగరంలో ఈ ప్రాంతంలో ఉండేటువంటి మహిళలు తాము ఉత్పత్తి చేసేటువంటి ఉత్పత్తులను దేశవ్యాప్తంగా వాటిని తెలియజేసేటువంటి విధంగా, అలాగే దేశంలో మిగతా రాష్ట్రాల్లో తయారు చేసేటువంటి ఉత్పత్తులను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు పరిచయం చేసేటువంటి విధంగా వినూత్నమైనటువంటి పద్ధతిలో ఈ మేళాను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటికే బ్రహ్మాండమైనటువంటి స్పందనతో అనేక ప్రాంతాల నుంచి వేలాదిగా తరలివచ్చి ఈ సారస్ ఎక్స్పోను విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. ఇంకా రెండు రోజులు, రేపు ఎల్లుండి కూడా ఈ సారస్ మేళాను నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మూడు వందల పదిహేను స్టాల్స్లో వివిధ రకాలైనటువంటి ఉత్పత్తులు, ఒక పక్కన చేతి వృత్తులు కానీ, అలాగే ఎఫ్ఎంసీజీ ప్రోడక్ట్స్ కానీ, అలాగే ఆహార ఉత్పత్తుల దగ్గర నుండి వివిధ ఉత్పత్తులతో పాటు పదమూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఫుడ్ స్టాల్స్ను ఏర్పాటు చేసి అక్కడ కేవలం ఎక్స్పోని నిర్వహించడంతో పాటు ఆర్థికంగా ఏ విధంగా బ్యాంకుల సహాయ సహకారాలు, అలాగే తాము ఉత్పత్తి చేసినటువంటి వస్తువులను మార్కెట్ చేసుకునేటువంటి విధానాలు కానీ, బ్రాండింగ్ చేసేటువంటి విధానాల మీద పూర్తిగా అవగాహన తెచ్చేటువంటి విధంగా ఈ సారస్ మేళాను నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా సోదరులందరికీ కూడా మీరు ఉత్పత్తి చేయాల్సినటువంటి వస్తువులను ఏ విధంగా తయారు చేయాలి, వాటికి కావాల్సినటువంటి మౌలిక అవసరాలు, వాటికి కావాల్సినటువంటి బ్యాంకు యొక్క సహాయ సహకారాలు.
అలాగే మార్కెటింగ్ కానీ బ్రాండింగ్ కానీ అవసరమైనటువంటి అన్ని వసతులు కూడా ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలనేటువంటి విషయాల మీద అవగాహన తెచ్చుకునేటువంటి విధంగా ఈ జరుగుతున్నటువంటి మేళాను ప్రతి ఒక్క సోదరిమణి కూడా తప్పకుండా విచ్చేసి వాటిని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు ఎల్లుండి తప్పకుండా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరిమణి కూడా ఇది ఒక అవకాశంగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ సరస్ మేళాను విచ్చేసి అక్కడ ఉన్నటువంటి అన్ని రకాల వస్తువులు తయారు చేసేటువంటి విధానాల మీద అవగాహన తెచ్చుకొని తద్వారా వారి ఆర్థిక స్వావలంబన కోసం మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఇటువంటి చక్కటి కార్యక్రమానికి వేదిక గుంటూరు నగరాన్ని తీసుకుని వచ్చినటువంటి కేంద్ర మంత్రివర్యుడు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి ఒక్కరు కూడా రేపు ఎల్లుండి పెద్ద ఎత్తున గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి దీన్ని విజయ విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.